Hi friends, restaurant style gobi sixty five చేసుకుందామా? ముందుగా దీనికోసం ఒక చిన్న సైజు కాలీఫ్లవర్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక అర లీటర్ నీళ్ళు మరగబెట్టుకుని అందులో మనం ముందే కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ వేసుకుని ఒక మూడు నిమిషాలు మరిగే నీళ్ళల్లో ఉంచి కాలీఫ్లవర్ని స్ట్రెయిన్ చేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. నేను చెప్పినట్టుగా చేస్తే గోబీ టేస్ట్ కూడా తెలియదు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక బౌల్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, రుచికి సరిపడా సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని జారుగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి పోసేయకండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీలో పిండిని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకుని లైట్గా పిండిని ఇలా కోట్ చేసుకోండి. ఫాస్ట్గా కలిపేస్తే విడిలిపోతాయి, జాగ్రత్త. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ పోసి వేడైన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని వెంటనే కదిపేయకుండా ఒక్క రెండు నిమిషాలు ఆగి ఇలా జాగ్రత్తగా గరిటెతో కలుపుతూ వేయించుకోండి, క్రిస్పీగా క్రంచీగా వచ్చేంత వరకు. ఇప్పుడు వీటిని టిష్యూ పరిచిన ప్లేట్లోకి తీసుకుందాం. అదే నూనెలో ఒక పది జీడిపప్పు, చీలికలుగా చేసిన ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేయించి ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ మీద వేసుకుని నంజుకుని తింటుంటే ఆ మజాయే వేరు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో కలుద్దాం. బాయ్.